హాయ్ ఫ్రెండ్స్ ఈ వీడియో చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ని మీ మెయిల్కి నోటిఫికేషన్ ద్వారా పొందగలరు గత ఐదు నెలలుగా భారత్లో జియో సృష్టిస్తున్న ప్రభంజనం అంతా ఇంత కాదు ఇతర టెలికాం సంస్థలకు కంటి మీద కొనుక్కు లేకుండా చేసిన జియో తమ ఫ్రీ ఆఫర్లకు స్వాస్తి పలికేందుకు సిద్ధమైంది మార్చ్ ముప్పై ఒకటి వరకు ఉచిత ఆఫర్లను కొనసాగించనున్నారు ఆ తర్వాత నుండి టారిఫ్లను అందుబాటులోకి తీసుకురాబోతున్నారు అయితే కాల్స్ను మాత్రం అపరిమితంగా ఉచితంగా చేసుకునేందుకు జియో ఆఫర్ను కొనసాగించబోతుంది తొంభై తొమ్మిది రూపాయలు చెల్లించడం ద్వారా సంవత్సరం పాటు ఉచితంగా కాల్స్ను చేసుకునే అవకాశం ఉంది అయితే డేటా కోసం మాత్రం భారీగా ఖర్చు చేయాల్సి వస్తుంది నెలకు మూడు వందల మూడు రూపాయలతో రీఛార్జ్ చేయించుకుంటేనే ప్రస్తుత డేటా వస్తుంది నెలలో థర్టీ జీబీ డేటాను మూడు వందల మూడు టారిఫ్తో పొందే ఉన్నాయి భారతదేశంలో సగటు వినియోగదారుడు డేటా కోసం కేవలం నూట ఇరవై నుండి నూట యాభై రూపాయల వరకు మాత్రమే ఖర్చు చేస్తాడు అంత మొత్తంలో ఖర్చు చేయాలంటే కాస్త కష్టమే అందుకే జియోను వినియోగదారులు పక్కన పెట్టే అవకాశాలు ఉన్నాయి జియోను అవుట్ గోయింగ్ కాల్స్కు వినియోగించుకుందాం అనుకున్న కాల్స్ ఇప్పటికీ కూడా పూర్తి స్థాయిలో కనెక్ట్ అవ్వడం లేదు మళ్ళీ మళ్ళీ డైల్ చేసే తప్ప కాల్స్ కలిసే పరిస్థితి లేదు అందుకే కాల్స్ కోసం కూడా వినియోగదారులు జియోపై ఆధారపడే అవకాశాలు లేవు ఒక టెక్ నిపుణుడు చెప్తున్న దాని ప్రకారం సగానికి పైగా వినియోగదారులు జియోను పక్కన పెట్టే ఉన్నాయట ప్రస్తుతం జియో వినియోగదారుల సంఖ్య ఓటికి పైగా ఉంది సగానికి పైగా అంటే యాభై నుండి అరవై లక్షల మంది జియోను పక్కన పెట్టే ఉన్నాయని అంటున్నారు అదే జరిగితే జియోకు పెద్ద దెబ్బ తప్పదని అంటున్నారు జియో ఉచిత ఆఫర్లు పూర్తి అవ్వడంతో ఎయిర్టెల్ ఐడియా వంటి టెలికాం సంస్థలు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాయి ఇంతకాలం ఉచితాల వల్ల తమను వినియోగదారులు పక్కకు పెట్టారు మళ్ళీ తమ వినియోగదారులు తమకు వస్తారని వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు జియో భవిష్యత్తు ఏంటి అనేది మరో నెల రోజుల్లో తేలిపోనుంది ఓకే ఫ్రెండ్స్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి లేదా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి